Telangana ఆడపడుచుల ప్రత్యేక పండుగ బతుకమ్మను పురస్కరించుకుని ఆడపడుచులు బతుకమ్మ ఆడేందుకు దుబ్బాక మున్సిపల్ పరిధిలోని అన్ని వార్డుల్లో స్థలాలను చదును చేసి బతుకమ్మ ఆడడానికి అనువుగా తీర్చిదిద్దామని దుబ్బాక మున్సిపల్ కమిషనర్ రమేష్ కుమార్ తెలిపారు. ఆడపడుచుల ప్రత్యేక పండుగ ఏర్పాట్లకు మున్సిపల్ నుండి 10 లక్షల రూపాయలు కేటాయించామన్నారు.
సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపల్ పరిధిలోని ధర్మాజీపేట పెద్ద చెరువులో బతుకమ్మలు నిమజ్జనం చేయడానికి అవసరమైన ఏర్పాట్లతో పాటు ఆడపడుచులు బతుకమ్మ ఆడేందుకు ఎల్లమ్మ దేవాలయం ఆవరణలో స్థలాన్ని కమిషనర్ రమేష్ కుమార్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆడపడుచుల ప్రత్యేక పండుగ ఏర్పాట్లకు మున్సిపల్ నుండి 10 లక్షలు కేటాయించామన్నారు. ఈ నిధులతో అన్ని వార్డుల్లో బతుకమ్మ ఆడే స్థలాలు, నిమజ్జనం చేసే చోట్లలో విద్యుత్ లైట్లతో పాటు అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నామన్నారు. ఇంకా ఏ వార్డులోనైనా ఏమైనా కావాల్సి వస్తే నేరుగా తమను సంప్రదించాలని లేదా సమాచారం ఇచ్చిన వెంటనే వాటిని పూర్తి చేస్తామన్నారు. కార్యక్రమంలో municipal manager Srinivas, work inspector Praveen, Naveen పాల్గొన్నారు.
దుబ్బాక మున్సిపాలిటీ పరిధిలోని ధర్మాజీపేటలో మరియు అదేవిధంగా అన్ని గ్రామాల్లో లచ్చపేట, దుంపలపల్లి, చెర్వాపూర్, చెల్లాపూర్, దుబ్బాక పట్టణంలో ఉన్న అన్ని వార్డులలో బతుకమ్మ ఘాట్ల దగ్గర కానీ బతుకమ్మ ఆడే ప్లేస్లో కానీ క్లీనింగ్ కానీ అదేవిధంగా లైటింగ్ కానీ డీజిల్ గాను అన్ని వార్డుల్లో ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా దీనికి మున్సిపాలిటీ నుండి 10 లక్షల నిధులు కేటాయించడం జరిగింది. ఏ ఏ వార్డులైనా కూడా ఏదైనా బతుకమ్మ నిమజ్జనం ప్లేస్లో కానీ తర్వాత ఆడే ప్లేస్లో కానీ ఏదైనా ప్రాబ్లం ఉంటే మాకు నేరుగా ఫోన్ చేస్తే సమస్యను పరిష్కరించి సాల్వ్ చేస్తాం.